నిన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కాకినాడలో గంజాయి ఆగిపోవాలన్నా, రౌడీయిజం తగ్గాలన్నా, కాకపోతే పేకాట సంస్కృతి రాకుండా ఉండాలన్నా, ఇటువంటి ఏం చెయ్యాలన్నా కూడా ముఖ్యంగా కొండబాబు నాయుడు అధికారం రాక కొండబాబు గారిని అధికారంలోకి రాకుండా చూడండి, ఆయనకు ఓటేసి మీరు గెలిపిస్తే ఇవన్నీ వచ్చేస్తే ఇన్నాళ్ళు ఐదేళ్ళు నేను కష్టపడి ఆపాను, చాలా కష్టపడి ఆపాను కాబట్టి నేను చాలా మంచివాడిని, మీ గురించి నేను చాలా కష్టాలు త్యాగాలు చేశాను కాబట్టి మాకు ఓటు వేయండి అని పెట్టాడు. అక్కడితో ఆగితే పర్వాలేదు, కొండబాబు గారికి చాలా సమాధానం చెప్పడానికి చాలా స్ట్రాంగ్ టీం ఉంది. అయితే ఉదయ్ శ్రీనివాస్ గురించి మాట్లాడుతూ, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గురించి, టీ టైం ఉదయ్ గురించి మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆయన ఒక బుక్కీ అట, ఆయన రూమ్లోనే బుక్కీలు కూర్చో క్రికెట్ బెట్టింగ్ జరుగుతుందట, టాటా అంటూ నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను, మీరు అందరూ రండి అన్నాడు. సో అన్న తర్వాత కొద్దిగా అంతకుముందు ఒక మీటింగ్ పెట్టి మా దుగ్గిన బాబ్జీ గారిని ఈ అంటే పది పన్నెండేళ్ళుగా ఆయనతోటే సాహచర్యం చేస్తూ ఆయన విధానాలు నచ్చక మానేసి బయటకు వచ్చి జనసేనలో జాయిన్ జాయిన్ అయిన దుగ్గిన బాబ్జీ గారు నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా డెబ్బై రెండు యూనియన్లు మీ కబ్జాలో పెట్టుకున్నారు, ఇది కరెక్ట్ కాదు, లారీ ఓనర్లు నష్టపోతున్నారు, ట్రేడ్ నష్టపోతుంది, ఇలా చేయడం తప్పు అని చెప్పి ఆయన అడిగిన పాపానికి ఆయన కుటుంబం జైలుకెళ్ళి, ఆయన అడిగింది ఏంటి, యూనియన్లు నీ గుప్పిట్లో ఉన్నాయి, నువ్వు అరాచకం చేస్తున్నావు అంటే వాటికి సమాధానం చెప్పకుండా ఆయన కుటుంబం గురించి మాట్లాడడం మొదలెట్టాడు. అంటే ఆవు చేల్లో మేస్తే దూడ గట్టును మేస్తుందా అంటారు కదా, ఇతను యజమాని జగన్మోహన్ రెడ్డి గారికి పోలవరం ప్రాజెక్ట్ ఏమైందయ్యా అంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతాడు. కాకపోతే స్టీల్ ప్లాంట్ మైనింగ్ ఏమైందయ్యా అంటే బాయ్ గన్నులు ఏమయ్యాయి అంటే మళ్ళీ అదే మాట్లాడతాడు. అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఏమైంది అంటే అదే మాట్లాడతాడు. రైల్వే జోన్ ఏమైంది అంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు. ఇటు వ్యక్తిగత జీవితాలకి ఈ రాజకీయానికి సంబంధం ఏంటో నాకు అర్థం కాల. ఈ వైసీపీ మళ్ళీ ఏమనంటే విశ్వసనీయత అంటాడు, చెప్పింది చెయ్యాలి, చేయకపోతే వెళ్ళగొట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, కానీ అది కూడా రాదు. అసలు యాక్చువల్గా ఏంటంటే ఈ దేవి శ్రీదేవి సినిమా హాల్లో నీ అరాచకాలు మొదలయ్యాయి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు ఆర్యవటం రెడ్డి అంటాను, ఇక మీద నుంచి నేను ఆర్యవటం అనే పిలుస్తాను, ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చావు మూలాలు కూడా తెలియాలి కదా, ఆ మూలాలను బట్టి మీరు చేసే వ్యవహారాలు ఎలాగుంటాయో కూడా తెలియాలి కదా. నువ్వు ఆర్యవటం నుంచి వచ్చి నీకు ఒక నలుగురు అండ ఉంది, నీ బావమరిది ఫ్రూటీ బ్రదర్స్, అడబాల బాబ్జీ, అదే బ్రాకెట్ సింగిల్ డిజిట్ బ్రాకెట్స్ ఆడుతుంటారు కదా ఆయన, అలాగే మల్లిపాముల గణపతి గారు, వీళ్ళందరినీ కలిసి రెండు వేల పద్నాలుగులో వీళ్ళందరి వల్ల నువ్వు ఓడిపోయావు, వాళ్ళ అరాచకాల వల్ల నువ్వు ఓడిపోయావు. ఓడిపోయి మళ్ళీ గెలిచినట్టే మళ్ళీ అదే నలుగురు వచ్చి నీ చుట్టూ చేరారు.
నువ్వు చేసింది బ్రాకెట్లు ఆడటం, లేకపోతే గంజాయి స్మగ్లింగ్ ఇవన్నీ నువ్వు చేస్తూ, అక్రమాలు ఎవరైనా తిరగబడితే నీ వాలంటీర్లు పంపించి బెదిరిస్తూ ఇంత అరాచకాలు చేస్తున్న నువ్వు వచ్చి చాలా నీతివంతమైన మాటలు మాట్లాడుతున్నావు. పైపెచ్చు బాబ్జీ గారు వ్యక్తిగత జీవితాల గురించి వచ్చావు. వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం మొదలెడితే నాకు ఆ మధ్యనే కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక బిడ్డను చంకలో పెట్టుకుని ఒక ఆవిడ వచ్చి నీ వారసుడు అంటుంది. ఆ విషయాలు కూడా నేను మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే వ్యక్తిగత జీవితాలు మాట్లాడితే ఆ ఆ లేడీకి కొద్దిగా ఇబ్బంది కలగకూడదు, ఆవిడకి ఆ తల్లికి ఇబ్బంది కలగకూడదని నేను మాట్లాడలేదు. కానీ ఆ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. కాబట్టి నీ చరిత్ర, నీ హీనమైన చరిత్ర, నువ్వు ఇక్కడి నుంచి విశాఖపట్నం వెళ్తే ఎవరితో వెళ్తావు, ఏ హోటల్లో ఉంటావు అన్న డీటెయిల్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. అటువంటివి కూడా నేను నా అవసరమైతే వ్యక్తిగతాలకు వెళ్తే అంత వ్యక్తిగతంగా వెళ్ళిపోతాను, లేదు వ్యవస్థాగతంగా మాట్లాడదాం, నువ్వు చేసిన తప్పుల గురించి మాట్లాడదాం, నువ్వు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడదాం అంటే మాట్లాడదాం. నువ్వు మడాడవులు ధ్వంసం చేస్తే ఏమన్నావు? అక్కడ మడాడవులు లేవు కంపలు అన్నావు. ఆ తర్వాత లారీ లారీలు పెట్టుకుంటావు అన్నావు. మడాడవులు ధ్వంసం చేసి లారీ పెట్టుకోవడానిక? అసలు మడాడవులు అంటే అర్థం తెలుసా నీకు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు నీ గతం నీ చరిత్ర చూస్తే మీ తాతగారి వ్యక్తిగత జీవితాల్లోకి ఎవరు వెళ్ళకూడదు. ఇదివరకు మూడు సార్లు నువ్వు గెలిచినప్పుడు కూడా, రెండు సార్లు గెలిచినప్పుడు కూడా నీ నీ గొప్పతనం కాదు అది. మొట్టమొదటి రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం అభ్యర్థి కొండబాబు గారు, ప్రజారాజ్యం అభ్యర్థి బందన హరి గారు, వీళ్ళిద్దరూ మత్స్యకారులు కొట్టుకుంటే మధ్యలో నువ్వు గెలిచావు. అది అది నీ గెలుపు కాదు అది యాక్చువల్గా. ఆ రోజు ఆ రోజు ఇద్దరిలో ఒకరు మానేస్తే నువ్వు ఓడిపోయి ఉందు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం జనసేన విడివిడిగా పోటీ చేయడం వల్ల నువ్వు గెలిచావు, అది నీ గెలుపు కాదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగులో కూటమిని ఏర్పాటు చేశారు. ఈ కూటమి వల్ల ఏమైందంటే వ్యతిరేక ఓటు చేరలేదు. కాబట్టి నీ రాజకీయంగా నీ చావు ఆ రోజే డిసైడ్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే కూటమి అన్నారో ఆ రోజే నీ చావు డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు మా ఆరాటం పోరాటం ఈ ప్రెస్ మీట్లు దేనికంటే కేవలం మెజారిటీ ఎంతో పెంచుకోవడానికి అంతే, అంతకంటే ఇంకే లేదు. నీకు మంచి పాలరాతి సమాధి, నీ రాజకీయ సమాధి కట్టడానికి మంచి పాలరాయి అది సెర్చ్ చేసుకుని ఉంచుకున్నాం. కాబట్టి కూటమి అభ్యర్థులు అందరూ కలిసి ఇక్కడ కూర్చున్నది దేనికంటే నీలాంటి తప్పుడు వాడికి రాజకీయంగా ఎలాగ సమాధి కట్టాలన్నది పవన్ కళ్యాణ్ గారు చాలా విజ్ఞతతో, చాలా ముందు చూపుతో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల అలా చేయడం జరిగింది. అరవై వేల పైనే మత్స్యకారులు, అరవై వేలు పై పైన కాపులు ఉన్న ఈ ప్రాంతంలో, అలాగే మిగతా బడుగు బలహీన వర్గాలు ఉన్న ఈ ప్రాంతం నుంచి నిజంగా నువ్వు ఎన్నికవడానికి అసలు ఏమాత్రం ఆస్కారం లేదు. డివైడ్ అండ్ రూల్, లేకపోతే భయపెట్టి పాలించడం, రెండే చేస్తున్నావు తప్ప నీకు ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ మీకు లేదు. కులపరంగా లేదు. ఏమనంటే నువ్వు దానకర్ణుడిలా కబుర్లు ఆడుతున్నావు, నువ్వు చేసిందంతా అరాచకాలే, దానకర్ణుడు ఏం లేదు, నువ్వు చేసిన మొత్తం అన్ని అరాచకాలు ఉన్నాయి. ఈ అరాచకాలకి అడ్డాగా ఉంటూ డబ్బు అరాచకంగా సంపాదించి